సార్, అసలు దేవుని చిత్తం అంటే ఏంటి సార్?
అమ్మ, దేవుని చిత్తం గురించి ఖచ్చితంగా ఆలోచించాలి. మనం మాట ఉపయోగిస్తూ ఉన్నాం కానీ దాని గురించి మనస్సు అయితే ఆలోచించట్లేదేమో నాకైతే అనిపిస్తుంది. ఈ రోజున చాలా పదాలను అయితే ఉపయోగిస్తున్నారు కానీ క్రైస్తవులు పదాల యొక్క భావం ఏంటి, లేకపోతే ఆ పదాల వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి, ఇలాంటి విషయం మీద కాన్సన్ట్రేషన్ ఉంచడం లేదు అని నాకైతే అనిపిస్తుంది. అలాగా ఒక ప్రాముఖ్యమైనటువంటి పదం క్రైస్తవుల మధ్యలో వాడబడే పదం దేవుని చిత్తం. చాలా ఎక్కువ సార్లు ఉపయోగించడం జరుగుద్ది. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది దేవుని చిత్తమే అని భావించడం కూడా జరుగుద్ది. కనుక ఇలాంటి పదం ఉపయోగిస్తూ ఉండడం అనేది చాలా సంతోషమే అయినప్పటికీ దీని గురించి మనం ఆలోచించాలి, నేర్చుకోవాలి. దేవుని చిత్తం అంటే సృష్టికర్త అయిన దేవుని మనసులో ఉన్నటువంటి ముందుగానే నిర్ణయించబడిన, లేకపోతే ముందుగానే వేసుకున్నటువంటి, లేకపోతే ముందుగానే ఉన్న ప్రణాళిక, లేకపోతే సంకల్పం, ఆయన ఇష్టం అని చెప్పొచ్చు. అంటే ప్రపంచం అంతటి గురించి, లేకపోతే భూమి మీద మానవ జాతి అంతటి గురించి ముందుగానే ఆయన మనసులో ఉన్నటువంటి ఒక ప్రణాళిక, లేకపోతే ఒక ఆయన ఇష్టం ఏమై ఉంది అనేది దేవుని చిత్తమని మనం అర్థం చేసుకోవచ్చు.